Heroine Samantha గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దక్షిణాదిన సమంతకు ఉన్న క్రేజ్ ఎలాంటిదో అందరికీ తెలిసిందే. తన గ్లామరు, టాలెంట్తో చిన్న సినిమాలు మొదలు ఏకంగా స్టార్ హీరోలకు జోడీగా నటించే స్థాయికి ఎదిగింది. కేవలం హీరోల సరసన నటించటం మాత్రమే కాకుండా ఫీమేల్ ఓరియంటెడ్ సినిమాలకు కూడా సమంత తన కెరీర్లో ప్రాధాన్యత ఇచ్చింది. అలా సినిమా తర్వాత సినిమా చేసుకుంటూ బ్లాక్ బస్టర్ హిట్స్ సొంతం చేసుకుంటూ వచ్చింది సమంత. ఇదిలా ఉంటే సమంత రీసెంట్గా చేసిన కొన్ని కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. సమంత ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఇప్పటి వరకు పదిహేను సంవత్సరాలు అయ్యింది. కాగా మొదటగా సమంత తన మాజీ భర్త అక్కినేని నాగచైతన్య సరసన ఏమాయ చేసావే చిత్రంలో నటించి టాలీవుడ్కు ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. తొలి చిత్రంతోనే నాగచైతన్యతో ధీటుగా నటించింది. ఒక మాట చెప్పాలంటే నాగచైతన్య కంటే సమంతకే ఆ సినిమాతో ఎక్కువ పేరు వచ్చింది. ముఖ్యంగా యువతను బాగా ఆకట్టుకున్న చిత్రం ఇది. ఆ చిత్రం పాటలు ఇప్పటికీ యువత మొబైల్స్లో మోగుతూనే ఉంటాయి. కాగా రీసెంట్గా ఏమాయ చేసావే సినిమా వచ్చి పదిహేను సంవత్సరాలు అయ్యింది. ఈ సందర్భంగా సమంత తన మొదటి సినిమాను గుర్తు చేసుకున్నట్లు తెలుస్తోంది. పైగా కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ కూడా చేసిందని సోషల్ మీడియా వేదికన వైరల్ అవుతున్నాయి. ఈ మా ఏమాయ చేసావే చిత్రం యానివ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకోవటంతో పాటు తన మనసులోని మాటలను తెలియచేసింది. కొన్ని జ్ఞాపకాలు ఎప్పటికీ చెరిగిపోవని, కానీ కొందరు ఈజీగా మర్చిపోతారు అని తన మెమొరీస్ని గుర్తు చేసుకుంది సమంత. అంతేకాదు, కొన్ని చిత్రాల్లో కొందరితో నటించటం తాను చేసిన తప్పుగా భావిస్తున్నట్లు చెప్పుకొచ్చింది. ముఖ్యంగా ఏం మాయ చేసావే సినిమా పదిహేను సంవత్సరాల సెలబ్రేషన్స్ సందర్భంగా సమంత ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఆ మాటలు తన మాజీ భర్త నాగచైతన్యను ఉద్దేశించి మాట్లాడిందని అంతా అభిప్రాయపడుతున్నారు. ఇక ఏదేమైనా నాగచైతన్య సమంత విడిపోవటం ఇప్పటికీ మిస్టరీగానే నిలిచింది. పలు సందర్భాల్లో కారణాలను పరోక్షంగా తెలియజేసే ప్రయత్నాలు చేస్తున్నారు అంతా. కానీ నిజానికి వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారని రకరకాల కథనాలు అందుబాటులో ఉన్నాయి. ఎవరు అనుకునేది వారు అనుకుంటున్నారు, కానీ వారు ఎందుకు విడిపోయారన్న విషయం వారికి మాత్రమే తెలుసు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Have a nice day friends.